Rarandoi Ammamma Intiki పులుసు చేసి చూపిస్తాను. సూపర్ టేస్టీ, అసలు అదిరిపోయే టేస్టీ, బాగుంటుంది. ఈ పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. దీన్ని పెద్ద ముక్కలు కట్ చేసి ఇంకా పొయ్యి మీద పెడదాం. ఇప్పుడు మనం సొరకాయ పులుసు కోసం అన్నీ ఇదిగో ఈ సైజు కొంచెం పెద్ద పెద్దగా ముక్కలు కట్ చేసుకున్నాము. ఇప్పుడు దీనిలోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అవి కూడా కొంచెం పెద్ద ముక్కలే. దానిలోకి మీ పులుపుకు తగ్గట్టుగా చింతపండు నానబెట్టుకోవాలి. ఇదిగో దీనికి ఉప్పు, పులుసు కూడా ఉంటుంది కాబట్టి చింతపండు నానబెట్టి ఇక్కడ పెట్టాను. ఉప్పు వేసా సరిపడా, కారం వేద్దాం, సరిపోయిద్ది ఇది. మనం దీనిలో కొంచెం సాంబార్ పొడి వేస్తాం, అందుకని కారం కొంచెం తక్కువ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు చక్కగా దీన్ని ఇలాగ కలిపేసేసి కొంచెం నీళ్లు పోద్దాం. ఇలాగ నీళ్లు పోసి దీన్ని పొయ్యి మీద పెట్టి ముక్క మెత్తగా ఉడికిన దాకా ఉడకనిద్దాం. ఆ ముక్కలు ఉడికేసరికి మనం చింతపండు రసం తీసుకొని ఉంచుకుందాం. ఇప్పుడు మన సొరకాయ ముక్కలు చక్కగా మెత్తగా ఉడికిపోయినవి. ఇది చూడండి ఒకసారి, అది మెత్తగా ఉడికిపోయినవి. ఇప్పుడు దీనిలో మనము చింతపండు రసం పోసేద్దాం. కొంచెం నీళ్లు కూడా పోద్దాం. ఇలా తిప్పేసి కొంచెం ఉడకనిచ్చి ఉప్పు ఉప్పు కారము సరి చూసుకుందాము. అది ఉడి కొంచెం ఉడికినాక బెల్లం వేద్దాం. ఇప్పుడు దీనిలో మనం కొంచెం బెల్లం వేద్దాం. మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోండి. బెల్లము వేసి కొంచెం తిప్పి ఉప్పు కారము కరెక్ట్గా సరిపోయిందా లేదా చూసుకోండి. ఇప్పుడు దీనిలో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్, ఒక్క స్పూను సాంబార్ పౌడర్. మీకు కావాలంటే ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు, భలే టేస్ట్గా ఉంటుంది. కొంచెం వేద్దాం, స్పూన్ నిండా రాలేదు అయినా సరిపోయింది. ఇప్పుడు ఇంక దీన్ని కొంచెం ఉడకనిచ్చి తాలింపు పెడదాం. ఇప్పుడు మన సొరకాయ పులుసు తాలింపు పెడదాం. ఇప్పుడు దీనిలో తాలింపు గింజలు, మిరపకాయలు వేసేద్దాం. వేసి వీటిని చిటపటమన్నిద్దాం. పులుసులో కొన్ని మెంతులు కూడా వేద్దాం. ఇప్పుడు అవి చిటపటమన్న తర్వాత వెల్లుల్లి, కరివేపాకు వేసి కొంచెం వేగనిద్దాం. ఉల్లిపాయ కూడా వేసాను, కొంచెం కొంచెం ఉల్లిపాయ, కొంచెం వెల్లుల్లి ముక్కలు.
ఇప్పుడు కొంచెం ఇంగువ వేసేసి పులుసు తాలింపులోకి పోసేద్దాం. చూడండి, సూపర్ టేస్టీగా ఉంది. తాతయ్య తాలింపు వేయక ముందే తిన్నాడు, అద్దరిపోయింది టేస్ట్. చూడండి, గుమ్మగుమ్మలాడిపోయింది. ఇది మూడు రోజులు, ఈ రోజు కంటే రేపు సూపర్గా ఉంటుంది. మూడు రోజుల దాకా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్ట అవసరం లేదు, బయటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది సొరకాయ పులుసుని నేను చెప్పినట్టు చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు ఇంకా దీనిలో కావాలంటే ముద్దపప్పు కూడా కాంబినేషన్ పెట్టుకోవచ్చు, భలే ఉంటుంది.